హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు శారీ వచ్చేసి mehndi green and wine colour combination అండి. శారీ అయితే ఈ రెండు కలర్స్తో ఎక్సలెంట్గా ఉంది. శారీ బాడీ మొత్తం కూడా చక్కగా సన్న డిజైన్ వచ్చిందండి. ఇది మెయిన్ ఫ్లవర్ అండి శారీకి. ఈ ఫ్లవర్ని, ఈ లీవ్స్ని ఈ లీవ్స్ని మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, ఎందుకో కూడా చెప్తాను. పళ్ళు, బ్లౌజ్ అండ్ బార్డర్ వచ్చేసి వైన్ కలర్ అండి. ఇప్పుడు శారీలోని కుచ్చిల పార్ట్ బార్డర్ అయితే చూసేద్దాం మనం. కుచ్చిల పార్ట్ బార్డర్ వచ్చేసి మనకి eight inch almost ten inch వరకు ఉంటుందండి. పైన బార్డర్ వచ్చేసి మనకి చాలా సింపుల్గా అయితే ఫోర్ ఇంచ్ బార్డర్ అయితే ఇచ్చారు. చూసారు కదండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Copper weaving and wine colour and mehndi green colour. Sari body మొత్తం కూడా మనకి ఇలాగా గోల్డ్ కలర్ సీక్వెన్స్ అయితే స్మాల్ కుందన్స్ అండి ఇవి. చక్కగా ఇవైతే స్టిక్ చేశారు. ఒకసారి పళ్ళు కూడా చూసేద్దాం. శారీ చూసారు కదా, పళ్ళు ఇదేనండి. చాలా రిచ్గా ఇచ్చారండి. పళ్ళుకి చక్కగా టజల్స్ కూడా ఇచ్చేసారనమాట. కస్టమైజ్ చేసే వచ్చినాయండి. పళ్ళు అయితే మంచిగా వచ్చింది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ బ్యూటిఫుల్ శారీకి మనం వర్క్ ఎలా వేసామో చూద్దాము. ఈ వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుందండి, ఎందుకంటే చూడండి ఒకసారి పళ్ళు చూసేయండి ఫస్ట్. పళ్ళు అయితే చాలా రిచ్గా గ్రాండ్గా ఇచ్చారు కదండి. ఇప్పుడైతే దీనికి మనం బ్లౌజ్కి ఎలాంటి వర్క్ వేసామో చూపిస్తాను. అంతకంటే ముందు ఈ శారీలోని బ్లౌజ్ వర్క్ వేసి వచ్చిందండి, అది ఎలా ఉందో చూపిస్తాను. ఈ శారీలోని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను అన్నాను కదండి. ఈ శారీ కస్టమర్స్ అయితే నాకు బాగా తెలిసిన వాళ్ళు అనమాట. వాళ్ళకి తెలియని మనం తెలియజేయడంలో తప్పు లేదండి. ఈ శారీలోని బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. ఆ వర్క్ ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ వర్కులు ఇలాంటివి ఒకటి వేసి వీటికే ఎక్కువ కాస్ట్లు తీసేసుకుంటున్నారండి. నిజంగా శారీని క్రియేట్ చేసిన వాళ్ళకి, బ్లౌజ్ క్రియేట్ చేసిన వాళ్ళకి హ్యాట్సప్ చెప్పొచ్చు. ఈ వర్క్ చూడండి ఒకసారి, ఏమన్నా బాగుందేమో. ఈ వర్క్ చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇది ఫంక్షన్కి ఎలా వేసుకుంటారండి. సరే, ఇది నెక్ బ్యాక్ ఎవరు చూస్తారులేమ్మా అనుకోవచ్చు. హ్యాండ్స్ కూడా చూపిస్తాను ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వచ్చిందండి. ఈ వర్క్ ఉంది కదా, ఈ బ్లౌజ్ స్టిచ్ చేయమన్నారనమాట. ఫంక్షన్కి మెయిన్ పర్సన్ ఎవరు ఉంటారో వాళ్ళకైతే ఈ బ్లౌజ్ అంటండి. నాకైతే నచ్చలేదు. నేను చెప్పాను పరిస్థితి ఇది వదిన, ఇదైతే అసలు బాగోదు, గ్రాండ్గా ఉండదు. స్టేజ్ మీద మీరంటూ పిల్లకి గ్రాండ్గా బట్టలు కుట్టించింది ఏది కనిపించదు ఇది కనుక స్టిచ్ చేసిస్తే అని చెప్పేశానండి నేను, మొహమాటం లేకుండా. ఫంక్షన్ వాళ్ళది కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కుట్టించుకోవచ్చు అనుకోవచ్చు. వాళ్ళకి తెలియని మనం తెలియజేయడంలో తప్పులేదు. మనం చెప్పింది వాళ్ళకి నచ్చకపోతే మనం మన బెనిఫిట్ చూసుకుంటే వాళ్ళు తప్పుగా అర్థం చేసుకొని ఉండొచ్చు. కానీ ఇదైతే ఫంక్షన్ మెయిన్ పర్సన్కి మెయిన్ శారీ అనమాట. వాళ్ళైతే వాళ్ళకి నచ్చిన వాటిలో తెచ్చుకున్నారు కదా, ఇదైతే అసలు బాగోదని చెప్తే వాళ్ళు ఏం చేద్దాం మరి అని అంటే ఆ పట్టు తీసుకొని వర్క్ వేస్తే బాగుంటుందని అయితే చెప్పానండి నేను. ఒకటి కూడా పాపకి వర్క్ అనేది కంప్లీట్గా ఫుల్గా లేదనమాట. లేకపోవడంతో ఇంకా హాఫ్ శారీ కూడా తీసుకొచ్చారు, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి హాఫ్ శారీ మీద బ్లౌజ్ అండి. ఒకసారి ఈ బ్లౌజ్ని మీరు గమనించండి. పాప అయితే చాలా సన్నగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ ఇంత డీప్గా ఇచ్చాడు. ఇది వచ్చేసి పైకి పెట్టించామన్నమాట. షోల్డర్లు అనేవి జారకుండా ఉండటం కోసం పైకి పెట్టించేసాం. శారీలోని బార్డరు హాఫ్ శారీ వచ్చేసి ఈ పైప్ ఇది ఉంది చూడండి బార్డరు, దీని కలర్ అనమాట. అందుకని చెప్పేసి ఈ కలర్ లేస్ తెప్పించేసి వేసామన్నమాట. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఎలా ఉందో నేను ఎలా డిజైన్ చేశానో చూపిస్తానండి మీకు. హ్యాండ్స్కి అయితే అసలు ప్లెయిన్ ఇచ్చేసాడు. ఇంకా వాళ్ళు ప్లెయిన్ బాగోదని ఇట్లాగా బార్డర్ అయితే అరేంజ్ చేశారు. వర్క్ చూడండి, అసలు ఏమైనా వర్క్ కనిపిస్తుందండి. జస్ట్ ఒక లైన్ ఇచ్చాడు కుందన్ కానీ, లేదంటే మధ్యలో ఫిల్ అనేది ఏమి లేదనమాట. ఇంకా ఫిల్లింగ్ థ్రెడ్ ఏం లేదు. ఫ్రంట్ కూడా చూపిస్తాను చూడండి.
ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చాడండి. ఇలా ఇచ్చాడు అంటే ఈ కుందన్స్ వాళ్ళు ఇవ్వలేదండి, సేమ్ బ్యాక్ ఎట్లా ఇచ్చారో ఫ్రంట్ కూడా అలాగే ఇచ్చారు. అలా ఇస్తే ఇంకా బాగోదని చెప్పేసి నేను నేను రెగ్యులర్గా వర్క్కి వేసే కుందన్స్ ఉంటాయి కదండి, ఈ కుందన్స్ అయితే స్టిక్ చేశాను అనమాట. చూడండి ఒకసారి, ఈ కుందన్స్ అంటించిన తర్వాత ఫ్రంట్ ఇంకొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, అంటే కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ లెక్క ఇచ్చాడండి. ఇంకా పాప అయితే చాలా సన్నగా ఉంటుంది. ఇంకా దీన్ని ఎలా కుట్టించాలా అని ఆలోచించి ఆలోచించి బాగా చించి దీన్ని అయితే ఈ మాదిరి కుట్టించాం. వర్క్ వాడు ఇట్లే ఇచ్చాడు, ఇంకా ఫినిషింగ్ అనేది ఇది ఇక్కడ ఆగిపోవాలని ఇక్కడ దాకా వర్క్ ఇచ్చాడు, ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏమి ఇవ్వలేదన్నమాట మనకి. ఇంకా అందుకని చెప్పేసి ఫ్యూచర్లో పాప వేసుకునే విధంగా ఇలా అయితే డిజైన్ చేయించామండి. బ్యాక్ నెక్ పెట్టేసేసి ఇంక ఇట్లాగా డోరీస్ పెట్టండి, బ్యాక్ ఓపెన్ పెట్టండి అని చెప్పి అయితే నేను ఇంక ఇలా అయితే డిజైన్ చేయించాను. ఇదైతే హాఫ్ శారీ మీద కట్టుకోవాలంటండి. వీటికి కూడా వైట్ కుందన్స్ కానీ లేదంటే వాళ్ళు ఏవో తెస్తామన్నారు, అవి అయితే ఇంకా స్టిక్ చేద్దాం అనుకుంటున్నాము. ప్రస్తుతానికి వీటిని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు నేను ఈ శారీకి వర్క్ ఎలా వేసానో చూపిస్తాను. బ్లౌజ్ కూడా చూసేయండి ఇప్పుడు. ఇది వచ్చేసి హ్యాండ్స్ పార్ట్ అండి. ఇంత హెవీగా వచ్చిన వర్క్కి, ఇంతకుముందు శారీలోని బ్లౌజ్కి వచ్చిన వర్క్కి ఏమైనా అసలు పొంతుందండి? లేదు కదా. ఈ వర్క్ వేసుకుంటే కొంచెం ఫంక్షన్ అనేది ఎలా అయినా చేసుకోండి, ఫొటోస్ తీస్తారు కాబట్టి కొంచెం గ్రాండ్గా మంచి లుక్ వస్తుందని చెప్పేసి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను. ఈ డిజైన్ కూడా ఎందుకు సెలెక్ట్ చేశానో కూడా మీకు అర్థమైద్ది, ఎందుకంటే నేను ఇప్పుడు చూపిస్తాను కాబట్టి. ఈ ఫ్లవర్ని గమనించమని చెప్పాను శారీలో, మీరు గమనించండి ఒకసారి. ఈ శారీలోని ఫ్లవరు అండ్ లీవ్స్ చూడండి ఒకసారి, లీవ్స్. అలాగే మరొక లీఫ్ కూడా చూపిస్తాను చూడండి మీకు. శారీలోని ఫ్లవర్ని అబ్జర్వ్ చేయమని చెప్పాను కదండి, చూడండి ఈ ఫ్లవర్ని గమనించండి ఒకసారి. అలాగే లీవ్స్ చూడండి ఒకసారి, చూడండి ఒకసారి మళ్ళీ చూపిస్తాను మీకు. ఈ లీవ్స్ అన్నీ కూడా ఒక లెక్కే ఉంటాయి అనమాట. మెయిన్ ఫ్లవర్ అండ్ క్రీపర్స్లోని లీవ్స్ మనకి చక్కగా ఈ లీవ్స్ అన్నీ కూడా శారీలోనే, ఒకసారి శారీ కూడా చూపి చూడండి. మెయిన్ ఫ్లవర్ అని చెప్పాను కదండి, ఇలాగే ఉంటుంది. ఈ లీవ్స్ ఈ లీవ్స్ సేమ్ ఒకలాగే డిజైన్లో వచ్చేలాగా ఈ డిజైన్ అయితే మనం సెలెక్ట్ చేసాము. ఈ డిజైన్ శారీకి మ్యాచ్ అయిందో లేదో మళ్ళీ ఒకసారి గమనించండి. ఇప్పుడు చూడండి ఒకసారి శారీలోని మెయిన్ ఫ్లవర్ని, బ్లౌజ్లోని మెయిన్ ఫ్లవర్ని చూడండి ఒకసారి. సేమ్ క్రీపర్స్ లీవ్స్ ఒకేలా ఉంటాయి చూడండి. అందుకని చెప్పేసి ఈ వర్క్ అయితే సెలెక్ట్ చేశానండి. ఫస్ట్ అయితే వేరే వర్క్ సెలెక్ట్ చేశాను. ఈ మధ్య నేను బాటిల్ గ్రీన్ పైన సిల్వర్ వర్క్ అయితే వేశాను, ఆ వర్క్ కూడా ఉంటుంది. ఆ వర్క్ వేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా క్యాన్సిల్ చేసిన మనసు ఒప్పుకోలేదండి అసలు ఆ వర్క్ వేయడానికి. శారీకి తగ్గట్టుగా తీయాలి అని చెప్పేసి నేను ఇంకా బాగా సెర్చ్ చేసి మరీ ఈ వర్క్ని అయితే పట్టాను అనమాట. ఇంకా ఈ వర్క్ అయితే వేసాము. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా చూపించేస్తాను చూడండి. బ్యాక్ ఫ్రంట్ చూసేద్దాం చూడండి. ఇది వచ్చేసి బ్యాక్, ఫ్రంట్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ చక్కగా స్మాల్గా పాపకి తగ్గట్టుగా డిజైన్ ఇచ్చేసాం. ఇది వచ్చేసి బ్యాక్ అండి. బ్యాక్ వచ్చేసి వాళ్ళు కొంచెం డీప్ పెట్టమన్నారు, ఫ్యూచర్కి కూడా యూజ్ అయిద్దని చెప్పేసి కొంచెం డీప్ పెట్టమని చెప్పారు. బుటీస్తో మనం కొంచెం హైలైట్ చేసాం. బ్యాక్ అనేది ఇట్లే సింపుల్ వస్తుందండి. కష్టపడి శారీస్కి మ్యాచ్ అయ్యేటట్టుగా వర్క్లు అయితే వేస్తున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వర్క్స్ ఎలా అనిపించినాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.